ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలతో పెళ్లి చేసుకున్నారు. 15 రోజుల క్రితం పెద్దల సమక్షంలో ఘనంగా వివాహం జరిగింది. దీంతో నవవధూవరులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు తిరుమలకు చేరుకున్నారు. ఇద్దరూ కలిసి స్వామివారిని దర్శించుకునేందుకు మెట్ల మార్గంలో కాలినడకన బయలుదేరారు. ఇంతలోనే తీవ్ర విషాదం జరిగింది. శ్రీవారి దర్శనానికి వెళుతూ నవవరుడు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయాడు. అలిపిరి మెట్ల దారిలో వెళ్తుండగా గుండెపోటుతో చనిపోయినట్లు అధికారులు తెలిపారు. నవీన్ అనే వ్యక్తి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. 15 రోజుల క్రితం ఆయనకు వివాహం జరిగింది. ఈ క్రమంలో నవీన్ కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం శ్రీవారి దర్శనానికి తిరుపతికి వచ్చాడు. అక్కడి నుంచి కాలినడకన అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు బయలుదేరారు. ఈ క్రమంలోనే 2350వ మెట్టు దగ్గరకు రాగానే నవీన్ అకస్మాత్తుగా గుండెపోటుతో కుప్పకూలిపోయాడు. వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు దగ్గరలో ఉన్న భద్రతా సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడకు చేరుకున్న సిబ్బంది నవీన్ను అంబులెన్స్ ద్వారా తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే నవీన్ అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. కాగా నవీన్ది తమిళనాడులోని తిరుత్తణి ప్రాంతం కాగా ఆయన బెంగళూరులో స్థిరపడ్డారు. ఈ ఘటనపై తిరుమల 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. శ్రీవారి దర్శనానికి వెళ్తుండగా ఇలా జరగటంతో వరుడి కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపించింది.